Praise the Lord. అనుదినం దేవునితో అనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన క్రీస్తు ప్రభు ఘనమైన నామములో వందనాలు. ఎలా ఉన్నారండి? వేకుజామున లేచి ప్రార్థన చేస్తున్నారా? దేవుని వాక్యాన్ని మనం అధికముగా చదివే కొద్దీ చదివే కొద్దీ దేవుని స్వభావం మనకు అబ్బుతుంది. దేవుని మనసును, దేవుని ఆలోచనలను, మన జీవితంలో దేవుడు కలిగి ఉన్నటువంటి ప్రణాళికలను, ఉద్దేశాలను మనం గుర్తుపట్టడానికి సహాయపడుతుంది. కాబట్టి వేకుని లేచి ప్రార్థన చేయండి. అన్ని విషయాల్లో దేవుడు తప్పక జయమిస్తాడు. చిన్న వాక్యం చూసుకుందాం. యెషయా గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం. హిజ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకుని చదివి యెహోవా మందిరంలోనికి పోయి యెహోవా సన్నిధిని దాని విప్పి పరిచెను. అష్షూరు రాజైన సన్హెరీబు నుండి హిజ్కియాకు బెదిరింపు ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరాన్ని దూతల చేతిలో నుండి హిజ్కియా తీసుకుని దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. ఇక్కడ ఈ సంఘటన జరగక ముందు హిజ్కియా ఆ దేశం యొక్క ఉజ్జీవం కొరకు ఎంతో ప్రయాసపడ్డాడు. హిజ్కియా దేశాన్ని ఉద్యమంలోకి నడిపించినాడు. హిజ్కియా ఇలా చేయడానికి గల కారణం, హిజ్కియాకు ఒక ఆత్మీయుడైన, ప్రార్థనాపరుడైన, విశ్వాస వీరుడైన ప్రవక్త అయినటువంటి యెషయా మంచి స్నేహితుడు. తన స్నేహితుడైనటువంటి యెషయా సహాయంతో హిజ్కియా తన దేశానికి ఉజ్జీవాన్ని తీసుకొచ్చినాడు. ప్రజలు పశ్చాత్తాపపడేటట్లు చేసినాడు. అలాగే పస్కా పండుగను ప్రజలు ఆచరించేలా చేశాడు. ఎంత గొప్ప ఉద్యమం చూడండి. మన జీవితాల్లో కూడా ఆత్మీయంగా ఒంటరిగా ముందుకు సాగడం చాలా కష్టమండి. ఒక దేశమైనా, ఒక సంఘమైనా, ఒక కుటుంబమైనా తప్పకుండా ఆత్మీయంగా మనకు సహాయపడే వాళ్ళు ఉండాలి. ఆత్మీయంగా సహకరించే వాళ్ళు, ప్రోత్సహించేవాళ్ళు, ప్రేరేపించేవారు, తప్పకుండా మన కోసం ప్రార్థించేవారు, మంచి సలహాదారులు మనకు ఉండడం ఎంతో అవసరం. నీ జీవితంలో యెషయా లాంటి స్నేహితుడున్నాడా? యెషయాకు ఏమాత్రం మొహమాటం లేదు. రాజైన హిజ్కియా తప్పులో ఉన్నప్పుడు, అతడు పొరపాట్లు ఉన్నప్పుడు సరిదిద్దడం, సరిచేయడం, హెచ్చరించడం, అతన్ని మంచి మార్గంలో నడిపించేలా ప్రోత్సహించడం చేసేవాడు. మన జీవితంలో యెషయా లాంటి స్నేహితులు ఉండడం ఎంతో అవసరమండి. నీ జీవితంలో నీకు ఎలాంటి స్నేహితులున్నారు? ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీకు యెషయా లాంటి స్నేహితుడుంటే నువ్వు ఒక మంచి భాగ్యవంతుడవే. నువ్వు తప్పిపోతున్నప్పుడు నిన్ను సరిచేసే వాళ్ళు నీకు ఉండాలి. నువ్వు తప్పైనటువంటి మార్గంలో వెళ్తున్నప్పుడు నిన్ను గద్దించే వాళ్ళు ఉండాలి. నీకు మంచి సలహాలు ఇచ్చేవారు ఉండాలి. నువ్వు కృంగిపోతున్నప్పుడు నీకు ప్రోత్సాహం ఇచ్చేవారు, నిన్ను సరిచేసేవారు, నీ కన్నీటిని తుడిచేవారు, మంచి సలహాలు ఇచ్చేవారు, కృంగిపోతున్నప్పుడు అలసినటువంటి నిన్ను మాటల చేత ఊరడించేవారు నీకు అవసరం.
హిజ్కియా ఎంత భాగ్యవంతుడైనటువంటి జీవితం జీవిస్తున్నాడు చూడండి. ఆత్మీయుల సహవాసము నీకుండడం అవసరం. ప్రార్థన గుంపులో నీ ఉండడం ఎంతో అవసరం. నిన్ను ప్రోత్సహించేవారు, విశ్వాసంలో నిన్ను పైకి లేవనెత్తేవారు నీకుండడం ఎంతో అవసరం. కలిసి ఎదుగుతున్నప్పుడు ఒకరి భారములను ఒకరు భరించుకుంటాం. ఒకరి సమస్యల కొరకు ఒకరు ప్రార్థన చేస్తాం. ఒకరు విశ్వాసంలో కిందికి దిగజారిపోతున్నప్పుడు వారిని విశ్వాసంలో పైకి లేవనెత్తగలిగినటువంటి భాగ్యవంతులైనటువంటి స్నేహితులు మనకు అవసరం. భార్యాభర్తలు దేవుని నమ్మిన వారైతే, విశ్వాసులైనట్లయితే మారు మనసులేని బిడ్డల కొరకు ఐక్యతతో దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించాలి. ఒకవేళ తల్లి బిడ్డ మీరిద్దరూ కనుక దేవుని మందిరానికి వెళ్ళే విశ్వాసులైనట్లయితే రక్షణ లేని మీ తండ్రి కొరకు, నీ భర్త కొరకు, నీ కుమారుల కొరకు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించాలి. ప్రోత్సహించేవారు ప్రార్థించమని, విశ్వాసంతో దేవుని అడగమని చెప్పేవారు ఉండాలండి. హిజ్కియాకు యెషయా ఎంతో ప్రోత్సహించినాడు. కాబట్టి ఆ ప్రోత్సాహాన్ని హిజ్కియా ప్రోత్సహించబడి దేవుని సన్నిధికి వెళ్ళి బెదిరింపు లేఖను తీసుకుని ప్రార్థన చేయడం మొదలుపెట్టినాడు. దేవుని సన్నిధిలో ఎంతో గొప్ప దృఢమైన మనసును అతను సంపాదించుకున్నాడు. సాతానుడు నిన్ను బెదిరిస్తున్నాడా? ఎంతోమందిని ఎన్నో రకాలుగా బెదిరిస్తుంటాడు అపవాది. నీ జీవితం ఇంతే, ఇంకా నీకు పెళ్లి కాదు, ఎన్నో సంబంధాలు తప్పిపోతున్నాయి, నువ్వెన్ని కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసినా నీకు ఉద్యోగం రాదు, నువ్వు ఈ పడక విడిచి లేవలేవు, ఈ అనారోగ్యం నుంచి నువ్వు బాగుకావు, నీ అప్పులు తీరవు, నీకు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇక నీకు పిల్లలు పుట్టరు. సాతానుడు ఇలాంటి బెదిరింపు మాటలు ఎన్నో చెప్తా ఉంటాడు. బెదిరింపు మాటలు విన్న తర్వాత నువ్వేం చేస్తున్నావు? ఫస్ట్ ఫస్ట్ మనుషులు బెదిరింపు మాటలు విన్న తర్వాత, సాతానుడు బెదిరించిన తర్వాత చేసే ప్రధానమైనటువంటి పొరపాటు ఏమిటంటే సేవకుల దగ్గరికి పరిగెత్తుకుని పోతారు. సేవకుల దగ్గరికి పరిగెత్తుకుని పోయేది కాదు, బంధువుల దగ్గరికి, పంచాయతీ పెద్దల దగ్గరికి, లేకపోతే పోలీస్ స్టేషన్ల దగ్గరికి, అక్కడికి ఇక్కడికి పరిగెత్తుకుని పోయేది కాదండి. దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుని సన్నిధికి వెళ్ళి నీ సమస్య కొరకు సాతానుడు బెదిరించినటువంటి ఆ బెదిరింపును దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించడం నేర్చుకోవాలి. హిజ్కియా దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థించాడు. ఒక్క రాత్రిలోనే సన్హెరీబు హతం చేయబడ్డాడు. సన్హెరీబు నమ్ముకున్న సైన్యం అతన్ని విడిచి పారిపోయింది. దేవుని సన్నిధిలో ప్రార్థించే వారికి దృఢమైన మనసు, స్థిరమైన మనసు ఉంటుంది. హిజ్కియా దేవుని సన్నిధిలో ప్రార్థించినాడు, దృఢమైన మనసును సంపాదించుకున్నాడు, దేవుని సన్నిధిలో గొప్ప వాగ్దానాన్ని పొందుకున్నాడు. ఒక్క రాత్రిలోనే సన్హెరీబు హతమైపోయినాడు. సమస్యలు వెళ్ళిపోతాయండి. సాతాను బెదిరించే బెదిరింపులన్నిటి కూడా నువ్వు జయం పొందాలంటే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయాలి. సొంత కుమారులే సన్హెరీబు నమ్ముకున్న సైన్యం అతన్ని విడిచిపెట్టి పారిపోయింది. అతని సొంత కుమారులే అతన్ని హతం చేసినారు. ఎంత గొప్ప జయం చూడండి. దేవుడిచ్చే జయం చాలా గొప్పదండి. దేవుని సన్నిధికి వెళ్ళి మనం ప్రార్థించాలని దేవుడు కోరుతున్నాడు. ఎలాంటి బెదిరింపులు సాతానుడు నిన్ను బెదిరించినా నువ్వు దేనికి బెదరక దేవుని సన్నిధికి వెళ్ళు, ప్రార్థించు.
హిజ్కియాకు జయమిచ్చిన దేవుడు నీకు తప్పకుండా జయమిస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన తండ్రి, హిజ్కియాకు విపత్తు సంభవించినప్పుడు నీ మందిరంలో ప్రార్థించి జయం పొందాడు. విశ్వాస వీరుడైన యెషయా వంటి సన్నిహితుడు, స్నేహితుడు అతనికి ఉండడం అతని భాగ్యం నాయన. ఆత్మీయుల సహవాసం మాకు దయచేయండి. నిర్లక్ష్యంగా వ్యవహరించి ఆత్మీయంగా కింది స్థాయికి దిగజారిపోనివ్వద్దు. సాతాను బెదిరింపులకు భయపడిపోనివ్వద్దు. నీ సన్నిధిలో ప్రార్థించినప్పుడు దృఢమైన మనసునిస్తారు. విశ్వాసంతో ప్రార్థించి జయం పొందుకున్నటకు సహాయం చేయమని సర్వశక్తిగల క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. అనేకులు దేవుని వాక్యాన్ని విని విడుదల పొందే విధంగా, జయం పొందే విధంగా, దృఢమైన మనసు వారు కూడా కలిగి దేవుని సన్నిధిలో జవాబులు, వాగ్దానాలు పొందుకునే విధంగా మనం చేయగలిగిన ఒకే ఒక సహాయం దేవుని వాక్యాన్ని వారికి అందించడం. దయచేసి దేవుని వాక్యాన్ని మీ ప్రియులకు, స్నేహితులకు, బంధువులకు, ఇరుగు పొరుగు వారికి వ్యాపింపచేయండి. వారు కూడా విడుదల పొందే విధంగా మీరు సహకరించండి. సాతాను బంధకాల నుంచి వారు సంపూర్తిగా విడుదల పొందే విధంగా, సాతాను బెదిరించే బెదిరింపులకు వాళ్ళు లోబడకుండా దయచేసి మీరు వారికి హెల్ప్ చేయండి. అలాగే ఈ వాక్యం వింటున్న మీలో ఇంకా రక్షించబడని వారు, యేసును సొంత రక్షకునిగా స్వీకరించని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి దేవుని వాక్యాన్ని స్వీకరించండి. ఆయన మీ హృదయంలోనికి ఆహ్వానించండి. నీ హృదయంలో దాగి ఉన్న దిగులు, చింత, అసమాధానం, భయము, బెరుకుతనము, పిరికితనము, అన్ని విధాల భయాల నుండి దేవుడు నిన్ను విడిపించుటకు సమర్థుడు. కాబట్టి ఆయనను నేడే నీ హృదయంలో చేర్చుకో. కలువరి శిలువలో ఆయన నీ కొరకు మరణించినాడు, తిరిగి లేచినాడు. ఆయన పునరుత్థాన శక్తిని నీకు ఇవ్వాలని ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఆయన ఆహ్వానాన్ని దయచేసి తృణీకరించవద్దండి. కలువరి శిలువలో ఆయన కార్చినటువంటి రక్తం చేత మీరు కడుగుబడినట్లయితే మీకు పాపక్షమాపణ, నిత్య జీవము, పరలోక రాజ్యంలో స్థానం దొరుకుతుంది. ఆయన మీ ఆత్మను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. దయచేసి ఆయన ఇస్తున్నటువంటి చేతిని ఎన్నడూ మీరు త్రోసివేయొద్దండి. ఉచితమైన ఈ ఆహ్వానాన్ని స్వీకరించ ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.